అపవాదిని గురించిన ఒక రహస్యాన్ని మీకు చెప్పాలని నేను ఆశపడతా ఉన్నాను. బైబిల్లో ఒక వాక్యం ఉంటుంది, అపవాది గద్దించు సింహము ఎలా తిరుగుతున్నాడంట? ఎవరిని మింగుదు అని గద్దించు సింహము వలె తిరుగుతా ఉంటాడు. ఎప్పుడు గద్దిస్తుంది సింహం? ధైర్యముతో పట్టుకునేటప్పుడు కాదంట. అది అరిసేది, గద్దించేది ఒకటి భయపడినందుకు, రెండు తన స్థలములోకి ఎవరో వచ్చి ఆక్రమిస్తున్నారనే భావన కలిగినప్పుడు అరుస్తుందంట. అంటే వాడు ఎందుకు గద్దిస్తున్నాడు? భయపడి గద్దిస్తున్నాడు. అయ్యో బాబోయ్, వీళ్ళు స్వాధీనపరిచేసుకుంటున్నారు, వీళ్ళు తీసుకెళ్ళిపోతున్నారు, ఆ సరిహద్దులు, ఆ టెరిటరీ వాళ్ళు తీసుకెళ్ళిపోతున్నారనే భయముతో అపవాది అయిన సాతాను భయముతో గర్జిస్తున్నాడంట. కానీ నువ్వు ఆ గర్జనకు భయపడి పారిపోతున్నావు. ఆడి భయపడి కేకేస్తే నువ్వు అంతకంటే భయపడి పారిపోతున్నావు. సౌలు అంతటి దేవుని ఆత్మను పొందుకున్నవాడు, శత్రువు వచ్చినప్పుడు నిలబడాలనే స్థితిలో ఉన్న ఈ యొక్క సౌలును ఏం విడిచిపెట్టి వెళ్ళిపోయింది? దేవుని ఆత్మ విడిచిపెట్టి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన మరుక్షణం ఏమొచ్చింది చెప్పండి? దురాత్మ వచ్చింది.